నమో వెంకటేశాయ ఈరోజు సోమవారము శ్రీ శోభకృతనామ సంవత్సరము ఉత్తరాయణము హేమంత ఋతువు పుష్యమాసము కృష్ణపక్షము తిథి జ్యేష్ఠ నక్షత్రము ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మాధ్యానికి ఆరాధనలో భాగంగా బంగారు పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని స్వామివారికి ఉత్సవమూర్తులకు ఉపచారాలు సమర్పించి దళములతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించి మాధ్యాన్నిక నైవేద్యంలో భాగంగా అన్నప్రసాదాలు పన్యారాలు నైవేద్యంగా సమర్పించి భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తారు ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని బంగారు తిరిచి పైన మేళ మేళతాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణంగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనము అంకురార్పణ రక్షాబంధనం అగ్నిప్రతిష్ఠ స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనం మాంగళ్యాలకి విశేషమైన అభిషేకము ఆరాధన మాంగళ్య పూజ అనంతరం ఉభయ దేవేరులకి శ్రీవారి తరపున మాంగల్యాల సమర్పణ శ్రీవారికి అమ్మవార్లకి కర్పూర నీరాజనము విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరులను శ్రీవారి చెంతకు చేర్చి ఈ సందర్భంగా విశేషంగా అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని నిర్వహించిన తర్వాత కర్పూర నీరాజనం నైవేద్యం తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు ధ్వజస్తంభం వద్ద గల అద్దాల మండపానికి చేరుకుంటారు ఊంజల్ సేవలో భాగంగా ఊంజలపైన స్వామివారు పెంచేస్తారు తోటి ఊంజల్ సేవ వైభవంగా నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి అవుతుంది శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారు తిరిచి పైన మేళ తాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపలకల వైభవోత్సవ మండపానికి చేరుకుంటారు ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా స్వర్ణ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు కర్పూర నీరాజనంతో స్వర్ణగర్ర వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప వారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప వారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది తిరుచిలో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేసిన తర్వాత ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప వారికి కర్పూర నీరాజన సమర్పణతోటి ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళలు వెయ్యి దీపాలతో అలంకరించబడి ఉన్న సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ సర్పి నక్షత్ర నీరాజనము కర్పూర నీరాజనంతో సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు నాలుగు తిరువీధులు చూడం జరుపుకుంటూ భక్తులను అనుగ్రహించి ఆలయంలోకి వేయించేస్తారు ఆలయంలో నైవేద్యం పూర్తయిన తర్వాత గర్భాలయంలో వేయించేస్తారు వెంటనే రాత్రి తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలికలన్నీ సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని శ్రీవైకానస ఆగమోక్తమైన విధానంలో దేవతామూర్తులందరికీ ఉపచారాలు సమర్పించి కొత్త పుష్పమాలికలతో మూలమూర్తికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి నక్షత్రహారతి హారతితోటి రాత్రి తోమాల సేవ పూర్తి అవుతుంది అష్టోత్తర శతనామ అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు దోశ ఘంటానాదం మధ్య స్వామివారికి నైవేద్యం సమర్పించి భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తారు కొద్ది విరామం తర్వాత ఏకాంత సేవలో భాగంగా రాత్రి సమర్పించిన పుష్పమాలికలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో తిరువారాధన కోసమై బంగారు బిందులోని తీర్థాన్ని సమర్పించి ఏకాంత సేవలో భాగంగా కౌతుకభైరమైన శ్రీ భోగ శ్రీనివాసమూర్తి వారిని బంగారు పట్టు పాలి పైన వేంచేపు చేసి దారోష్ణమైన గోక్షీరము జీడిపప్పు ద్రాక్ష బాదం పప్పు పండ్లు స్వామివారికి నైవేద్యంగా సమర్పించి కర్పూర నిరాధనతోటి ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి గో సేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ 9618034138